గ్రామంలో బెల్ట్ షాప్ను బంద్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు, నిజమేనా అది?
అన్నది ఆల్రెడీ డిసిజన్ తీసుకున్నాం.
మురిపేమైనా లేకపోతే 5 సంవత్సరాలు కొనసాగించే అవకాశం అంటారా?
ఫైట్ చేస్తే నా మీద ఒక కేసు కూడా అయింది. అప్పుడున్న మంత్రి గారు
అంటే ప్రశ్నించడం జరిగింది. అంటే ఇప్పుడు ఎవరైనా కూడా మీ యొక్క అనుభవంతో మీరు నిజంగా చెప్పండి,
వాళ్ళు ఏది అడిగినా కానీ ఖచ్చితంగా గ్రామ పంచాయతీకి రమ్మంట.
మీ గ్రామంలో సమస్యలు ఏ విధంగా ఉన్నాయి?
జనాలు చెప్పిన జనాలకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు కోతుల బెడద, కుక్కల బెడద,
ప్రస్తుతము కోతుల బెరద అనేది చాలా ఉందా?
కోతుల రెండింటిది ఉంది.
రెండింటి ఉంది. అంటే మరి దీనిపై నిజంగా ప్రజలకు పూర్తి స్థాయిలో ఇలాంటి ఇబ్బంది లేకుండా చేసే అవకాశం ఉందా?
కోతులు కుక్కల వలన స్కూల్కి పోయే పిల్లలకు కూడా ఇబ్బంది అవుతుంది.
అవును, అది వాస్తవం. అది.
వెనకడుగు వేయకు, అది నిజాయితీగా ఉండాలి, మనం ప్రజలకు మంచి చేయాలి.